హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఇవాళ వీడియో అయితే అర్థమైపోయి ఉంటుంది కదా. సో పొడుగు వంకాయలతో గుత్తి వంకాయ అయితే చేయబోతున్నాను. సో చాలా రోజులైందనమాట లాంగ్ వీడియో అయితే పెట్టేసి. సో ఇంకా ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తామండి. సో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. So మీరు మొత్తం వీడియో చూస్తున్నట్లయితేనే మీకైతే వీడియో అర్థమవుతుంది. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే మీకు కూడా తెలిసిన వాళ్ళకి నా వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఈ వంకాయలు అయితే మీకు గుర్తుందా అండి, నేను ఊరి నుంచి తీసుకొచ్చిన వంకాయలు. సో వీడియో క్యాప్చర్ చేసి చాలా రోజులైందనమాట. సో అప్లోడ్ అయితే చేయలేదు. సో ఇప్పుడైతే నేను అప్లోడ్ చేద్దామనేసి వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. సో ఏంటంటే ఈ పొడుగు వంకాయలు నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి. చాలా బాగుంది అయితే కర్రీ, చాలా బాగా నచ్చిందనమాట నాకు. ముందుగా ఇలా మనము వంకాయల్ని బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా మిక్సీలో అయితే ఇలా కొద్దిగా ఎండు కొబ్బరి అండి, నేను మామూలుగా అయితే ఇలా తురిమింది అయితే తీసుకుంటాను. కాకపోతే నాకు ఈసారి తురిమింది అయిపోయిందనమాట. అందుకని ఇలా నేను ఎండు కొబ్బరిని బాగా నానబెట్టుకొని మెత్తగా అయిపోతుంది కదా, అప్పుడు ఈజీగా కట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఈ టిప్ అయితే నచ్చితే లైక్ చేయండి. సో ఇలా మనము ముందుగా కొబ్బరి, అలాగే కొద్దిగా ఆనియన్, అలాగే వెల్లుల్లిపాయలు, కొద్దిగా చెక్క లవంగం, మనం ఇందులోనే కొద్దిగా కారం, అలాగే ధనియాల పొడి, అలాగే పసుపు కూడా వేసుకుందామండి. నేను పసుపు అయితే మర్చిపోయాను, లాస్ట్లో యాడ్ చేశాను. ఎందుకంటే మనకి ఇందులోనే కారం, ధనియాల పొడి అన్నీ వేసుకుంటే మనం స్టఫింగ్ పెట్టుకోవాలి కాబట్టి మనకు చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం ఇందులోనే వేసేసుకొని బాగా మనము మిక్సీ అయితే పట్టించేసుకుందాము. అలాగే మనము కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి, కావాల్సినంత ఉప్పు కూడా, ఎందుకంటే అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం మిక్సీ పట్టించుకున్న తర్వాత మనము కొద్దిగా టమాటా, అలాగే వెల్లుల్లిపాయి, సారీ ఆనియన్ అండి, నేను మర్చిపోయి వెల్లుల్లిపాయ అన్నాను. మనకి మీడియం సైజు ఉన్న ఆనియన్ అయితే తీసుకొని ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనము స్టఫింగ్ అయితే చూసేసుకుందామండి. ఇందులో అయితే ఏ పుచ్చు లేదనమాట, చాలా బాగా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే. సో నేను ఎలా వస్తుందో ఏంటి అని అయితే అనుకున్నాను, కాకపోతే చాలా బాగా వచ్చిందనమాట కర్రీ. చాలా టేస్టీగా ఉంది. నాకైతే ఇలా గుత్తి వంకాయల్లో మామూలు వంకాయల కంటే ఈ వంకాయలు అయితే చాలా బాగా నచ్చింది. సో దీన్ని చేసిన తర్వాత మళ్ళీ నేను టూ టైమ్స్ అయితే చేశానండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి ఈ వంకాయలతో గుత్తి వంకాయ. సో ఆల్రెడీ ఎవరైనా ట్రై చేస్తుంటే ఓకే అండి. సో నా పద్ధతిలో మీకు ఎవరికైనా నచ్చింది అంటే ఈ పద్ధతిలో కూడా మీరు చేయండి అనమాట వంకాయ కూర. సో ఇలా మనం మొత్తం స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మొత్తం వంకాయల్ని ఇలా నీట్గా కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలి, లేదంటే మనకి బాగా నల్లగా అయిపోతాయి అన్నమాట. అలాగే ఇందులో మనకి ఇంకొకటి ఏంటి అంటే ఉప్పు కూడా కొద్దిగా యాడ్ చేసామంటే ఇలా మనకు మరీ నల్లగా అయిపోకుండా బాగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మొత్తం మనమైతే స్టఫింగ్ అయితే పెట్టేసుకుందాం మసాలా. సో చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం స్టఫింగ్ అయితే పెట్టేసుకొని మనము కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో చాలా ఈజీ అనమాట వంకాయ కూర అయితే, గుత్తి వంకాయ. సో చాలా బాగుంటుంది కదా. సో మనము ఈజీగా అయితే కర్రీ అయితే చేసేసుకుందాము. మొత్తం ఈ విధంగా స్టఫింగ్ అయితే అయిపోయిందనమాట. మనం ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకుందామండి. ఇంకొకటి ఏంటి అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే కుక్కర్లో పెట్టాను నేను. సో ఉడకదేమో అనుకున్నాను, కాకపోతే చాలా తొందరగా అయితే ఉడికిపోయిందనమాట. మీకు కావాలి అనుకుంటే ఇలా కుక్కర్ అయితే విజిల్ రాకుండా బాండల్లోనే ఇలా ఉడికించుకున్నా కూడా మనకి వంకాయ అనేది బాగా ఉడికిపోతుంది. నేనైతే ఒకే ఒక విజిల్ పెట్టానండి, అయినా కూడా చాలా తొందరగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. సో ముందుగా ఆయిల్ అయితే వేసుకుందాము. మనము వంకాయ కర్రీ కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకుందాము ఆయిల్. ఇలా నేనైతే ముందుగా ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే వేసేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అలాగే ఆనియన్ ఇలా బాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. మనకు కావాలంటే కొంతమంది ఇందులో అల్లం కూడా వేసుకుంటారు. సో నేనైతే అల్లం వేయలేదు, కావాలి అనుకుంటే అల్లం అయితే వేసుకోవచ్చు. సో ఈ విధంగా బాగా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయలనైతే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి.
మనకి మామూలుగా చూసినప్పుడే వంకాయలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. సో నేను ఇంకా ఉడకదేమో అనుకున్నాను, చాలా తొందరగా అయితే ఉడికిపోయింది. సో కొంచెం చూసుకొని మీరు దానికి తగ్గట్టు బాండలు అయితే బాండలు యూజ్ చేయండి, లేదా ఇలా కుక్కర్ అయితే పెట్టేసి ఒక్క విజిల్ అయినా కూడా సరిపోతుంది, చాలా తొందరగా ఉడికిపోతుంది. సో ఈ విధంగా మొత్తం నేనైతే అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా మనము కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకున్నాము అంటే మనకి మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మనము ఇందులో కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మరి మనకు ఇది వంకాయ కర్రీ కాబట్టి, అంటే గుత్తి వంకాయ కూర కదా, మరీ పల్చగా ఉంటే బాగోదు. సో మనము కొద్దిగా గుజ్జు గుజ్జుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఉప్పు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. సో ఏంటి అంటే మనము ఆల్రెడీ మిక్సీలో పట్టించుకున్న మసాలాలోనే మనము ఉప్పు యాడ్ చేసుకుంటే మాత్రం ఇంకా టేస్టీగా ఉంటుంది. సో మసాలా మొత్తం మనకి ఉప్పు అనేది పడుతుంది. సో నేను మర్చిపోయాను వేయడము, అందుకే ఇప్పుడైతే వేసాను. సో ఈ విధంగా ఉప్పు అయితే వేసేసిన తర్వాత మనము టేస్ట్ మనకి ఏదైనా ఉప్పు కారం ఏమైనా తగ్గింది అనుకుంటే వేసేసుకుందాము. సో నాకైతే అన్నీ సరిపోయిందనమాట. సో నేను ఈ విధంగా చూసారు కదా, గుజ్జు గుజ్జుగా నాకు ఈ వంకాయ కూర అంటే చాలా ఇష్టం అనమాట. మరీ పల్చగా ఉంటే అంత ఇష్టం ఉండదు. సో ఈ విధంగా గుజ్జు గుజ్జుగా చేసుకొని వాటర్ దానికి తగినట్టయితే నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మనము ఇలా చూస్తున్నట్టుగానే చూసారా ఎంత సాఫ్ట్గా ఉందన్నమాట. సో అందుకే దీన్ని బట్టి నేనైతే ఒకే ఒక విజిల్ అయితే పెట్టాను అనమాట. సో ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత విజిల్ అయితే పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఆఫ్ చేసేసి మనము కర్రీ అయితే దించేసుకుందామండి. వేడి వేడిగా వంకాయ కర్రీ, అదే గుత్తి వంకాయ అండి. పొడుగు వంకాయతో గుత్తి వంకాయ ఎంతో టేస్టీగా మనకి రెడీ అయిపోతుంది అనమాట. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ కర్రీ అయితే మనకి ఇలా సంగటి చేసుకున్నా బాగుంటుందండి. అలాగే ఏదైనా కలర్ రైస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, వైట్ రైస్కైనా కూడా బాగుంటుంది. సో వేడి వేడి వంకాయ కర్రీ అయితే మా ఇంట్లో రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా మనకి ఎంత సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా మనకి వంకాయ కర్రీ అయితే రెడీ అన్నమాట. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.